తరం మారింది. నీట్ కోచింగ్ లో సంచలనం. శ్రీ గోస్లెట్స్ మెడికల్ అకాడమీ వారి ఉగాది శుభాకాంక్షలు.
Celkon ఫ్యాక్సి Celkon, Franklin Templeton, Adani data centre, Lulu hyper mart, ఇలా కొన్ని వేల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. ఏమీ లేని రాష్ట్రంలోనే, కనీసం రాజధాని కూడా లేని రాష్ట్రంలో, ప్రభుత్వ భవనాలు కూడా లేని రాష్ట్రంలోనే అన్ని పెట్టుబడులు వచ్చాయంటే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుంటే ఈ ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉండేదో ఒక్కసారి మీరే ఆలోచించండి. ఆ రోజు మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించకపోవడం వల్లే ఈరోజు ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నాం. మన ఊర్లో, మన రాష్ట్రంలో మనకి ఉపాధి లేదు, తినటానికి తిండి కూడా లేదు, పక్క రాష్ట్రాలకి ఉద్యోగాలకి వలసపోయే పరిస్థితి ఉన్నాం. కనీసం ఇప్పుడైనా మళ్ళీ మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే, ప్రస్తుతం మన రాష్ట్రం బీహార్తో పోటీ పడుతూ ఉంది. మన కర్మగాలి మన కర్మగాలి మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారితో జగన్మోహన్ రెడ్డి గారిని కనుక గెలిపించుకుంటే బీహార్ కూడా మనల్ని మించిపోయిద్ది. కాబట్టి మళ్ళీ ఈ రాష్ట్రం అభివృద్ధిలోకి రావాలంటే ఎవరిని గెలిపించాలి? ఎవరిని గెలిపించాలి? కాబట్టి అందరూ ఈసారి ఓటేసే ముందు జాగ్రత్తగా ఆలోచించి మాలాంటి యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. అలాగే మన గుంటూరు నియోజకవర్గ మన గుంటూరుని మనం చూస్తానే ఉన్నాం. ఒకప్పుడు గుంటూరు అంటే మన రాష్ట్రానికి రాజధాని, ఈరోజు గుంటూరు అంటే గుంటలూరు. ఈరోజు అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ ఆఫీసర్లను, గవర్నమెంట్ ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేయడం మనం అందరం చూస్తూ ఉన్నాం. For the first time in the political history మన జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలని, మినిస్టర్లను కూడా ట్రాన్స్ఫర్ చేయడం మొదలెట్టాడండి. అలా ట్రాన్స్ఫర్ చేయడంలో భాగంగా ఎవరో ఒక ఆమె వచ్చింది. ఆమెను మనం గెలిపించామనుకోండి ఈ గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో, రేపు ఇంకో కాన్స్టిట్యున్సీకి ఆమెను ట్రాన్స్ఫర్ చేస్తారు. అలా కాకుండా కష్టం వచ్చినా నష్టం వచ్చినా గెలిచినా ఓడిపోయినా గుంటూరు అభివృద్ధి జరగాలన్నా గుంటూరు ప్రజల కోసం పనిచేసే మన మాధవి గారిని గెలిపిద్దాం. గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో మన మాధవి గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఖచ్చితంగా మన గుంటూరు అభివృద్ధి చెందుతుంది. మళ్ళీ రాష్ట్ర రాజధాని అంటే ఎలా ఉంటుందో అలాంటి పూర్వ వైభవం మళ్ళీ మన గుంటూరుకి తీసుకురావాలంటే అది ఒక్క మాధవి గారికి మాత్రమే సాధ్యమని తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే కేవలం ఈ రాష్ట్రానికి ఏదో అభివృద్ధి సంక్షేమమే కాదు, నీలాంటి మాలాంటి మనలాంటి ఎంతో మంది యువతను రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దగలిగిన సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంది. దానికి నిదర్శనం ఇక్కడే ఉన్న మన తేజస్వి పోడపాటి గారు. మనలాగా మీలాగా మనలాగా ఒక సామాన్య సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకునే మహిళను ఈరోజు ఒక రాష్ట్ర స్థాయి నాయకురాలుగా తీర్చిదిద్దిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది. అలాగే ఒక సామాన్య బీసీ మహిళ మహిళా డాక్టర్ని ఈరోజు మన ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి వారికి మనం అవకాశం కల్పిస్తే మనలాంటి యువతను రాజకీయంగా ప్రోత్సహించగలిగేది ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. చివరగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Thank you అండి, చాలా బాగా చెప్పారు కదా. నిజంగా ఒకప్పుడు ఆడవాళ్ళు గడప వెలుపలే ఉండేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలని, సంక్షేమ పథకాలని, ఆడపిల్లకి ఆస్తిలో సగభాగం అని ఇలా పథకాల ద్వారా ఆడవారు బయటకి వచ్చి ధైర్యంగా ఉద్యోగాలని అవన్నీ చేయగలుగుతున్నారు. మరి అలాంటి